నమస్తే, welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖ పెట్టుబడుల సదస్సుకు సింగపూర్ మంత్రికి ఆహ్వానం. సింగపూర్ మంత్రి టాన్ సీ లాంగ్ తో ముఖ్యమంత్రి చంద్రబాబు బృందం భేటీ. దుర్గగుడిలో ప్రత్యేక పూజలు చేసిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ దంపతులు. రైతులకు యూరియా, ఇతర ఎరువుల కొరత రానివ్వద్దు. కృత్రిమ కొరత సృష్టించే వ్యాపారులపై కఠిన చర్యలు. కలెక్టర్లు, ఇరిగేషన్ శాఖ అధికారులతో C S K Vijayanand teleconference. Green energy రంగంలో ఆంధ్రప్రదేశ్ భారీ ప్రాజెక్టులను చేపట్టిందని, ఇందులో సింగపూర్ నుంచి మరింత సహకారాన్ని ఆశిస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. సింగపూర్లో రెండో రోజు పర్యటనలో భాగంగా ఆ దేశ వాణిజ్య పరిశ్రమల శాఖలోని మానవ వనరులు, శాస్త్ర సాంకేతిక విభాగం మంత్రి టాన్ సి లాంగ్ తో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు, అధికారుల బృందం భేటీ అయింది. అలాగే గ్రీన్ హైడ్రోజన్ ట్రాన్స్మిషన్ కారిడార్లు, పోర్టులు తదితర రంగాల్లో సింగపూర్ కంపెనీలు భాగస్వామ్యం వహించాలని ముఖ్యమంత్రి కోరారు. డేటా సెంటర్ల ఏర్పాటుకు సంబంధించిన అంశంలోనూ సింగపూర్ భాగస్వామ్యం అవసరమని సీఎం చంద్రబాబు అన్నారు. లాజిస్టిక్ రంగంలో సింగపూర్ బలంగా ఉందని, ప్రస్తుతం ఏపీలోనూ పోర్టుల నిర్మాణం వేగంగా జరుగుతోందని సింగపూర్ మంత్రికి సీఎం చంద్రబాబు వివరించారు. పోర్టులు, లాజిస్టిక్స్ రంగంలో ఉత్తమ విధానాలను అనుసరించడంలో సింగపూర్ ఏపీకి సహకరించాలని ముఖ్యమంత్రి కోరారు. మానవ వనరులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, ట్రేడ్ రంగాల్లో సింగపూర్ భాగస్వామ్యం అవసరమని ముఖ్యమంత్రి చంద్రబాబు అభిప్రాయపడ్డారు. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో సింగపూర్ కంపెనీలు ఎదుర్కొన్న ఇబ్బందులు, వాటిని పరిష్కరించే అంశంపై సింగపూర్ మంత్రి టాన్సీ లాంగ్ తో సీఎం చర్చించారు. గతంలో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకుండా రికార్డులు సరిచేసేందుకే సింగపూర్ వచ్చానని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. సింగపూర్పై ఉన్న అభిమానంతో గతంలో హైదరాబాద్లో సింగపూర్ టౌన్షిప్ నిర్మించామని చంద్రబాబు గుర్తు చేశారు. సింగపూర్ను చూసే గతంలో హైదరాబాద్లో రాత్రిపూట రోడ్లను శుభ్రం చేసే కార్యక్రమాన్ని చేపట్టామని అన్నారు. మరోవైపు ఏపీలో నవంబర్ నెలలో జరిగే భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని సింగపూర్ మంత్రి టాన్సీ లాంగ్ ను సీఎం ఆహ్వానించారు. అమ్మవారి ఆలయానికి ఆదివారం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ దంపతులు విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన వారికి ఆలయ కార్యనిర్వాహక అధికారి వికే సీనా నాయక్, వేద పండితులు స్వాగతం పలికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికి అమ్మవారి సన్నిధి వద్దకు తీసుకువెళ్లారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం వేద ఆశీర్వచన మండపంలో వేద పండితులు వేద ఆశీస్సులు అందజేయగా అమ్మవారి చిత్రపటాన్ని, ప్రసాదాల్ని ఈవో వారికి అందజేయడం జరిగింది. అనంతరం మల్లేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్లే మార్గంలో ఉన్న అద్దాల మండపంలో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల పవలింప సేవలో పాల్గొన్నారు. ఇంద్రకీలాద్రి కొండపైన ఉన్నత సేపు ఆలయ విశిష్టత, శ్రీ అమ్మవారికి జరిగే నిత్య పూజ పూజలు, ఆలయ అభివృద్ధి గురించి కార్యనిర్వహణాధికారి వారి వద్ద నుండి తెలుసుకుని శ్రీ సీనా నాయక్ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, భక్తులు స్పందిస్తున్న వసతి సౌకర్యాలపై అభినందనలు తెలియజేశారు. వేల కోట్లు విలువైన ప్రభుత్వ భూములకు కస్టోడియన్ గా ఉండాల్సిన టీడీపీ కూటమి ప్రభుత్వం అందుకు భిన్నంగా తన అనుయాయులకు వాటిని కారు చౌకగా కట్టబెడుతోందని వైఎస్ఆర్సీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆరోపించారు. గడిచిన పదిహేను నెలలుగా చంద్రబాబు, ఆయన కుమారుడు రాష్ట్రంలో ప్రభుత్వ భూములను తమ మనుషులకు, తమకు నచ్చిన సంస్థలకు పప్పు బెల్లాల్లా పంచిపెడుతున్నారని మండిపడ్డారు. నగరంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగున జరిగిన కేబినెట్ భేటీలో విశాఖలో మూడు వేల కోట్ల భూములను కారుచౌకగా తమకు కావాల్సిన రియల్ ఎస్టేట్ సంస్థలకు కట్టబెట్టారన్నారు. పూణే, బెంగళూరు, హైదరాబాద్ ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే సత్య కంపెనీకి కేటాయించారని, అలాగే హైదరాబాద్ నానక్రామ్గూడలో తెలంగాణ ప్రభుత్వం వేలం వేస్తే వందల కోట్లతో భూములను దక్కించుకునే రియల్ ఎస్టేట్ సంస్థలకు ఏ ప్రతిపాదికన కూటమి ప్రభుత్వం భూములు కేటాయించిందో తెలపాలని ఆయన డిమాండ్ చేశారు.
నేటి కూడా అదే తాపత్రయంతో ముందుకెళ్తా ఉన్నారు. ఈ మధ్యకాలంలో మొన్న ఇరవై నాలుగో తారీఖున జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో మరొకసారి విశాఖపట్నంలో ఉన్నటువంటి కొన్ని విలువైనటువంటి భూముల్ని, దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని కారు చౌకగా వారికి కావాల్సినటువంటి కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలకి కట్టబెట్టినటువంటి వైనాన్ని మనం చూసాం. సహజంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి IT hills ఏవైతే ఉన్నాయో ఆ రోజు పెద్దలు రాజశేఖర రెడ్డి గారి ఆలోచనతో హైదరాబాద్తో ధీటుగా విశాఖపట్నాన్ని IT కేంద్రంగా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసి విశాఖపట్నం నడిబొడ్డున విలువైనటువంటి భూములన్నింటినీ కూడా వాటికి కేటాయించాలి, ప్రముఖ సంస్థలన్నింటినీ కూడా తీసుకుని వచ్చి విశాఖపట్నాన్ని హైదరాబాద్తో పాటు ధీటుగా IT కేంద్రంగా అభివృద్ధి చేయాలన్నటువంటి తాపత్రయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసి, తర్వాత అనేక సందర్భాల్లో మేము మొన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో బీచ్ IT డెస్టినేషన్గా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి తాపత్రయపడి ప్రముఖ సంస్థలైనటువంటి ఇన్ఫోసిస్ లాంటి సంస్థల్ని, అలాగే ర్యాన్స్టాడ్ లాంటి పెద్ద కన్సల్టెంట్ సంస్థల్ని, డబ్ల్యూఎన్ఎస్ లాంటి సంస్థల్ని విశాఖపట్నం తీసుకుని వచ్చి కోవిడ్ లాంటి క్లిష్ట పరిస్థితులను కూడా ఎదుర్కొని ఆ రోజు ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని అధిగమించి అప్పటికే వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నటువంటి
రాష్ట్రంలో రైతులకు ఎక్కడా యూరియా, ఇతర ఎరువుల కొరత లేకుండా చూడాలని కలెక్టర్లు, వ్యవసాయ శాఖ అధికారులను రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి కె విజయానంద్ ఆదేశాలు జారీ చేశారు. యూరియా కృత్రిమ కొరత సృష్టించి రైతులను ఆందోళనకు గురి చేస్తే వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. కాంప్లెక్స్ ఎరువులు తీసుకుంటేనే డీఏపీ విక్రయిస్తామని, పలు ప్రాంతాల్లో వ్యాపారులు నిబంధనలు పెట్టి రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అటువంటి వారిపై ఈసీ, పీడీ యాక్ట్లు నమోదు చేస్తామని హెచ్చరించారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లు, వ్యవసాయ అధికారులు, ఇరిగేషన్ శాఖ అధికారులతో సీఎస్ విజయానంద్ శనివారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లాల్లో యూరియా లభ్యత, వర్షాల నేపథ్యంలో చెరువులు, కాలువ గట్లకు గండ్లు పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నీటి నిర్వహణపై కలెక్టర్లు, అధికారులకు సీఎస్ పలు సూచనలు చేశారు.
సంపద సృష్టి అంటే సినిమా టికెట్లు పెంచడమా అని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ దుయ్యబట్టారు. మాజీ సీఎం వైఎస్ జగన్ ఐదేళ్లలో మూడు లక్షల కోట్లు అప్పు చేస్తే చంద్రబాబు నాయుడు వచ్చిన ఏడాదిలోనే ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు అప్పు చేశారని, ఇదేనా సంపద సృష్టి అంటే అని ప్రశ్నించారు.
టికెట్ రేటు పెంచినట్టు అవుతుంది. సినిమా టికెట్ రోజుకు నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు ఉంటే ఆరు వందల రూపాయలు వసూలు చేయడం, ఎనిమిది వందల రూపాయలు వసూలు చేయడం, అదేనా సంపద సృష్టి అంటే? ప్రజలు జే జేబులు చిల్లు పెట్టడమా? కరెంటు ఛార్జీలు పెంచడమా? ట్యాక్సులు బాదుడే బాదుడా? ట్రాఫిక్ చలానాలు, ఈరోజు రోడ్డు మీదకి బండి వేసుకెళ్ళాలంటే చాలు, హెల్మెట్ ఉన్నా అన్ని రకాల కాగితాలున్నా వెయ్యి రూపాయలు చలానాలు రాయాలి. ఇదేనా సంపద సృష్టి అంటే? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎప్పుడు ఇలా జరగలేదే. రెండేళ్ళు కోవిడ్ వచ్చింది, అయినా కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా కోవిడ్ ఇబ్బంది అయినా కానీ ఆయన ఏ రోజు కూడా ఇటువంటి తప్పుడు పనులు చేయలేదు. ఐదేళ్ల పరిపాలనలో మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంటే కనుక ఈ ఒక్క సంవత్సరం పరిపాలనలోనే లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేసిన గడువు ఎవరు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను.
ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం ఒక చట్టబద్ధమైన వేదిక కోసం కృషి చేస్తున్నామని అసోసియేషన్ల ఐక్య వేదిక steering committee chairman K R Suryanarayana తెలిపారు. ఉద్యోగుల పెన్షనర్ల సమస్యల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి పట్ల ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుల బదిలీల్లో సైతం రాజకీయం జోక్యం చేర్చేసుకోవడం దుర్మార్గమన్నారు. అందరినీ కలుపుకుని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం కార్యాచరణ రూపొందిస్తున్నట్లు ఆయన వివరించారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల అసోసియేషన్ ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సమావేశం బందర్ రోడ్లోని రామ్మోహన్ గ్రంథాలయంలో గల వాజ్పేయి హాల్లో జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న steering committee chairman K R Suryanarayana, deputy secretary general Ramesh Kumar, Baji Pathan chairman Harikrishna ఇంకా ఇతర ప్రతినిధులు పాల్గొని పోస్టర్ విడుదల చేశారు. అనంతరం చైర్మన్ సూర్యనారాయణ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పట్ల ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తుందని అన్నారు. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు పేరుకుపోయి నేడు వేల కోట్లకు చేరాయన్నారు. బకాయిలతో పాటు నాలుగు డిఏలు, రెండు వేల పదమూడు వేతన సవరణ ఇంతవరకు జరగలేదన్నారు. ఉద్యోగులు పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం ఒక చట్టబద్ధమైన వేదిక లేకపోవడమే ఇందుకు కారణమని ఆయన అభిప్రాయపడ్డారు. ఉద్యోగుల సమస్యల పట్ల స్పందిస్తున్న తనపై గత ప్రభుత్వం అక్రమ కేసులు బనాయించి తనను తన కుటుంబాన్ని వేధించిందన్నారు. ఎన్ని సమస్యలు ఎదురైనా ఉద్యోగుల, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం చట్టబద్ధమైన వేదిక సాధించేందుకు కార్యాచరణ రూపొందించుకుంటామని సూర్యనారాయణ స్పష్టం చేశారు. తమ సమస్యల పరిష్కారం కోసం టీ తాగుతూ మాట్లాడుకుందాం రా పేరిట ఒక లోగోను రూపొందించి విడుదల చేశారు.
నా పేరు కేఆర్ సూర్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక చైర్మన్గా ఉన్నాను. గత నెల జూన్ ఐదో తారీఖు నాడు మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి నూతన కార్యవర్గానికి రాబోయే మూడు సంవత్సరాల కాలపరిమితికి నూతనంగా కార్యవర్గానికి ఎన్నికలు జరగటం, జూన్ ఐదున విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్స్లో మేము ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఆ సందర్భంగా జరిగిన మా రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యల మీద పరిష్కారానికి ఒక ప్రారంభం పలకాలని, దానికి ఒక సరైనటువంటి కార్యాచరణ తీసుకోవాలని, ఆ కార్యక్రమం మేము ఊహించిన దానికి మించి విజయవంతం చేయడం ద్వారా ఉద్యోగులు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పట్ల, నాయకత్వం పట్ల చూపించినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునేటట్టుగా ఈ సమస్యల పరిష్కారానికి కార్యాచరణ తీసుకోవాలని మేము ఆనాటి కౌన్సిల్ సమావేశంలో నిర్ణయం చేసుకోవడం జరిగింది. దాని కొనసాగింపుగా సైలెంట్గా ఉండండి, దాని కొనసాగింపుగా ఆ కార్యాచరణ ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, ప్రస్తుతం ప్రధానంగా ఉద్యోగులు కోరుకుంటున్నటువంటి ఆర్థిక పరమైన ప్రయోజనాల అంశంలో ఒక పక్క చూస్తే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉండటం, ప్రతి నెల జీతాలు పెన్షన్లకే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో పేరుకుపోయిన వేల కోట్ల రూపాయల బకాయిలు పేరుకుపోయిన వేల కోట్ల రూపాయల బకాయిలు ఏ రకంగా వస్తాయి, ఇంకా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు రావాల్సినటువంటి వేతన సవరణ ఎలా జరుగుతుంది, రావాల్సిన నాలుగు డిఏలు ఎట్లా, కానీ ప్రభుత్వం ఐదేళ్లు దాటిన వాడిని బదిలీ చేస్తాం కంపల్సరీగా అని నిబంధన పెట్టి నువ్వు ఒక ఐదు ఆప్షన్లు ఇవ్వని అడిగి ఐదు ఆప్షన్లు ఇచ్చావు కాబట్టి అది నీ రిక్వెస్ట్ బదిలీ కింద పరిగణిస్తాము, నీకు జాయినింగ్ టైమును ఊరు మారినందుకు రావాల్సిన ట్రావెలింగ్ అలవెన్స్ ఇవ్వనేటువంటి నిబంధన చెప్పడం అసలు చట్టవిరుద్ధం. ఆర్థిక శాఖ అధికారులు తప్పుడుగా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని నేను ఆరోపిస్తూ ఉన్నా. ఒక చట్ట నిబంధన ద్వారా సంక్రమించిన హక్కుని ఆర్థిక శాఖ అధికారులు ఒక ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వు ద్వారా తీసేయడానికి సా వీలు లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఆ రిలాక్సేషన్ మీరు చూశారు, మనంతా రిలాక్సేషన్ గడువు ముప్పై ఒకటితో ముగుస్తుందంట. ముప్పై ఒకటో తారీఖు రాత్రి పన్నెండు గంటలకి బదిలీ ఉత్తర్వులు మాకు వాట్సాప్లో పెడతారు. ఆ బదిలీలో అన్యాయం జరిగితే ఎవరికి చెప్పుకోవాలా, ఎప్పుడు అప్పీల్ చేసుకోవాలా?
తెల్లారి పొద్దున్న వెళ్తే ఆల్రెడీ బదిలీలో ఇలా గడువు ముగిసిపోయింది, వాళ్ళ నుంచి మళ్ళీ నిషేధం వచ్చేసింది కాబట్టి ఇంక ఇప్పుడు ఏం చేయలేమంటారు. అంటే ఉద్దేశపూర్వకంగా అర్ధరాత్రి బదిలీలు ఇచ్చి వాటిని మర్నాడు మార్పు చేయడానికి అవకాశం లేని రీతిలో కావాలని అధికారులు వ్యవహరిస్తూ ఈ బదిలీలు అనేవి మాకు ప్రాణాంతకంగా తయారైనటువంటి విషయాన్ని చెప్పక తప్పటం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు పొలిటికల్ గవర్నెన్స్ అంటే ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం చేసేటువంటి ప్రభుత్వం తరఫున చేపట్టేటువంటి కార్యక్రమంలో వారి రాజ
ఏ మనిషికైనా ప్రాణం నిలబెట్టాలంటే ఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేది ఎంతో అవసరమని, రక్తంతో ఆక్సిజనేషన్ తగ్గితే శరీరంలోని అవయవాలు దెబ్బతింటాయని Manipal Hospitals Vijayawada critical care head doctor Srinivas తెలిపారు. ఊపిరితిత్తులు, గుండె ఫెయిల్ అయినప్పుడు ఈ ఆక్సిజనేషన్ అనేది బాగా తక్కువగా జరుగుతుందని, దీనివల్ల మిగిలిన అవయవాలు దెబ్బతినడానికి కారణమవుతుందన్నారు. ఇటువంటి రోగులకు ఎక్మో ప్రొసీజర్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని, ఇది ప్రాణాన్ని కాపాడటానికి దోహదపడుతుందన్నారు. క్రిటికల్ కేర్ నిపుణుల కోసం విజయవాడలోని Manipal Hospitals Indian Medical Association ఆధ్వర్యంలో మాస్టరింగ్ ఎక్మో సిఎంఈ సదస్సును విజయవాడలోని ఓ హోటల్లో నిర్వహించారు. ప్రముఖ వైద్య నిపుణులు జ్యోతి ప్రజ్వలన చేసి సదస్సును ప్రారంభించారు. దేశంలోని క్రిటికల్ కేర్ మెడిసిన్లో అత్యుత్తమ నిపుణులు ఎక్స్ట్రా కార్పోరియల్ మెంబ్రెయిన్ ఆక్సిజనేషన్లో అధునాతన పద్ధతులు, ఆవిష్కరణల గురించి చర్చించారు. ఈ సందర్భంగా Manipal Hospitals Vijayawada critical care head doctor Srinivas మాట్లాడుతూ ఎక్మో ప్రొసీజర్ను విజయవాడలో ప్రవేశపెట్టడానికి సిఎంఈ సదస్సు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. రోగులు ఎప్పుడైనా ఊపిరితిత్తులు లేదా గుండె ఫెయిల్ అయినప్పుడు ఎక్మో ప్రొసీజర్ చేయడం జరుగుతుందన్నారు. ఎక్మో ప్రొసీజర్లో రక్తం అంతా బయటకు తీసుకొచ్చి ఆక్సిజనేట్ చేసి శరీరంలోకి పంపించడం జరుగుతుందన్నారు. ఎక్మో ప్రొసీజర్ చాలా ఉపయోగకరంగా ఉంటుందని, ఇది ప్రాణాన్ని కాపాడటానికి దోహదపడుతుందన్నారు. Manipal Hospitals Vijayawada consultant interventional pulmonologist doctor Gutta Lokesh మాట్లాడుతూ ఎక్మో అనేది అడ్వాన్స్డ్ క్రిటికల్ కేర్ యూనిట్లో ఉండే పరికరమని అన్నారు. ఇంతకుముందు ఊపిరితిత్తులు, గుండె క్రిటికల్ స్టేజ్లో ఉంటే వెంటిలేటర్ పై ఎలా పెడతామో అలాగే క్రిటికల్ స్టేజ్లో వెంటిలేటర్ సరిపోనప్పుడు ఎక్మో పెడతామని తెలిపారు.
నమస్కారం అండి. I'm Doctor Srinivas, Head of Critical Care, Manipal Hospitals, Vijayawada. ఈరోజు ఆ, విజయవాడలో మాస్టరింగ్ ఎక్మో అనే కంటిన్యూస్ మెడికల్ ఎడ్యు ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ పెట్టాము. అది మణిపాల్ హాస్పిటల్ సౌజన్యంతో జరుగుతూ ఉంది. ECMO, extra corporeal membrane oxygenation అనే ఒక ప్రొసీజర్ని విజయవాడలో ప్రవేశపెట్టడానికి ఈ యొక్క సిఎంఈ అనేది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. బేసికలీ లైక్ ఎక్మో ప్రొసీజర్ ఎప్పుడైతే ఒక పేషెంట్లో లంగ్ కానీ హార్ట్ కానీ ఫెయిల్ అయినప్పుడు ఈ ప్రొసీజర్ జరుగుతూ ఉంటుంది. ఇందుట్లో ఏంటంటే బ్లడ్ అంతా బయటికి తీసుకొచ్చి ఆక్సిజనేట్ చేసి మళ్ళీ బాడీలోకి పంపించడం జరుగుతూ ఉంటుంది. బేసికల్లీ ఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేది ఏ మనిషికైనా కానీ ఒక ప్రాణం నిలబెట్టడానికి ఎంతో అవసరం. ఈ ఆక్సిజనేషన్ అనేది లంగ్ ఫెయిల్ అయినప్పుడు జరుగుతూ ఉంటుంది. హార్ట్ ఫెయిల్ అయినప్పుడు బాగా తక్కువగా అవుతూ ఉంటుంది బాడీలో. అది మిగతా ఆర్గాన్స్ అన్నీ కూడా ఫెయిల్ అవడానికి కారణం అవుతూ ఉంటుంది. సో ఇటువంటి పేషెంట్స్కి డెఫినెట్గా ఈ ఎక్మో అనే ప్రక్రియ, ప్రొసీజర్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. It's a life saving frontier. Thank you.
నా పేరు doctor Gutta Lokesh, consultant intervention pulmonologist at Manipal Hospitals, Vijayawada. రోజు మనకు ముందుగా సార్ చెప్పినట్టుగా ఎక్మో అనేది అడ్వాన్స్డ్ క్రిటికల్ కేర్ యూనిట్లో ఉన్న ఒక పరికరం అండి. ఇదివరకైతే ఎలాగైతే మనకి లంగ్స్ కానీ హార్ట్ కానీ ఫెయిల్ అయితే క్రిటికల్ స్టేజ్లో ఉండి వెంటిలేటర్ పెడతాము, అలాగే ఎక్మో అనే మిషన్ వెంటిలేటర్ కూడా సరిపోనప్పుడు మనం నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఎక్మో ఎక్మో మిషన్ అనేది పెడతాము. ఇది మన టెంపరీగా, అంటే అంతకుముందు నార్మల్గా తిరిగే మనిషి సడన్గా ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చి, ఇన్ఫ్లుయెంజా కావచ్చు, కోవిడ్, అంతకుముందు కోవిడ్ కావచ్చు, ఎనీ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చి మన లంగ్స్ ఫెయిల్ అయిపోతే వాళ్ళకి సపోర్టింగ్గా మనకు ఈ మిషన్ కనుక పెడితే చాలామంది ఫిఫ్టీ పర్సెంట్ రికవర్ అయ్యి మళ్ళీ మామూలు మనిషి అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎస్పెషల్లీ అంతకుముందు నార్మల్ ఉన్న వాళ్ళకి, తిరిగే వాళ్ళకి సడన్గా ఇన్ఫెక్షన్ వచ్చి లంగ్ ఫెయిల్ అవ్వడం ద్వారా, లేకపోతే ఏదైనా హార్ట్ ప్రాబ్లం రావడం కానీ సడన్గా, సో వాళ్ళకి టెంపరీగా ఈ సపోర్ట్ ఇస్తే ఇందులో నుండి బయట బయటకు వచ్చి రికవర్ అయిన మళ్ళీ నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ అనేది, ఎక్మో మిషన్ అనేది ఇదివరకు యూజువల్గా హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ వెళ్ళవలసి వచ్చేది. ఈవెన్ డ్యూరింగ్ కోవిడ్ టైంలో కూడా twenty twenty one twenty twenty టూలో కూడా ఆ టైంలో కూడా చాలామంది విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం వచ్చేది అది. బట్ ఇప్పుడు మనం మణిపాల్ హాస్పిటల్లో అందరి మన మన అంటే ఎక్మో అనేది ఒక్క మనిషి చేసేది కాదండి. ఒక క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ ఉండాలి, అలాగే పల్మనాలజిస్ట్, కార్డియాలజిస్ట్ అందరూ కూడా ఉండాలి, ఒక నర్సింగ్ కేర్ కానీ పర్ఫ్యూషనిస్ట్ కానీ, సో అందరూ కలిసి చేసే ప్ర ప్రక్రియ ఇది. సో అలాంటి టీం అంతా కూడా మణిపాల్ హాస్పిటల్లో ఉన్నారు. అలాగే మనం ఎక్మో ప్రోగ్రామ్ అనేది విజయవాడలో మనం స్టార్ట్ చేసాము. ఇది అందుబాటులో మనకి ఉంది. స్పెసిఫిక్గా మనం ఇక్కడ నుంచి అంత దూరం వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. సో ఒక మనిషిని సేవ్ చేయడానికి ఒక లాస్ట్ స్టేజ్లో ఉపయోగించే పరికరం ఇది. డెఫినెట్గా మనకి చాలామంది లైఫ్స్ అనేవి సేవ్ అవుతాయి. సో ఇది ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, అలాగే చుట్టూ ఉన్న డాక్టర్స్ కూడా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. Thank you.
చేస్తున్నాను. సో ఇవాళ మెయిన్గా ఈ ప్రోగ్రామ్ ఏదైతే చేస్తున్నామో మణిపాల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఎక్మో అనే ప్రోగ్రామ్, మెయిన్గా సార్ చెప్పినట్టు advanced heart failure, advanced lung failure వాళ్ళకి మందులకి ప్లస్ వెంటిలేటర్ సపోర్ట్కి సహకరించిన వాళ్ళకి ఇది కృత్రిమంగా మనకి సపోర్ట్ చేయడానికి, ఎవరికి లంగ్స్ ఫెయిల్ అయినా అడ్వాన్స్డ్గా లేదంటే హార్ట్ ఫెయిల్ అయిన వాళ్ళకి సపోర్ట్ చేయడానికి బాగా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా ఇవాళ ఈ ప్రోగ్రామ్ చేయడానికి ముఖ్య కారణం మనకి ప్రజల్లో కానీ మన చుట్టుపక్కల ఉన్న డాక్టర్లకు కానీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికండి. అట్లాంటి ఇట్లాంటి అడ్వాన్స్డ్ ప్రోగ్రామ్ అనేది మన దగ్గర ఉంది. ప్లస్ మల్టీడిసిప్లినరీ టీమ్ అంటే ఎన్నో టీమ్స్ ఇన్వాల్వ్మెంట్ అంటూ ఉంటుందండి ఎక్మోలో. మనకి పల్మనాలజిస్టులు, cardiologist, critical care, cardiothoracic surgeons ఇట్లాంటి అన్ని అవైలబిలిటీ అంటూ మనకి మణిపాల్ హాస్పిటల్లో ఉంది. కాబట్టి ఈ అవేర్నెస్ క్రియేట్ చేసి ఎంతో దూరం వెళ్లకుండా, అంటే ముఖ్యంగా ఇట్లాంటి వాటికన్నీ హైదరాబాద్లో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ జరగడం ఉంటాయని చెప్పి ఎక్కువగా ఆశిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇట్లాంటివన్నీ మనకి మణిపాల్ హాస్పిటల్లోనే ఈ సర్వీసెస్ అన్నీ ప్రొవైడింగ్ అనేది జరగడం అనేది ఉందండి. Thank you.
Modern pentathlon association Andhra Pradesh ఆధ్వర్యంలో తొమ్మిదవ ట్రైత్లే రెండవ టెట్రాథలాన్ స్టేట్ ఛాంపియన్షిప్స్ పోటీలను పెనమలూరులోని బ్లూమింగ్ డేట్ ఇంటర్నేషనల్ స్కూల్లో నిర్వహించారు. నిన్నటి నుంచి జరుగుతున్న ఈ పోటీల్లో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. Horse riding, shooting, cross country run, swimming, fencing వంటి అంశాల్లో పోటీలు నిర్వహించారు. నేడు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు. చివరి రోజు పోటీలను ప్రారంభించడంతో పాటు విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ క్రీడల్లో యువతను ప్రోత్సహిస్తే దేశ విదేశాల్లో తమ సత్తా చాటడానికి అవకాశం ఉంటుందన్నారు. ఒలింపిక్స్ లో మన ప్రాతినిధ్యం ఎక్కువగా ఉండాలన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి క్రీడాకారులు వచ్చి ఈ పోటీల్లో పాల్గొనడం సంతోషదాయకమన్నారు. Horse riding, shooting, cross country run, swimming, fencing వంటివి కలిపి మోడర్న్ పెంటథలాన్ గా అవతరించిందని అన్నారు. ఈ క్రీడలకు కరేజ్, ఫిట్నెస్, స్కిల్ అవసరమని, అవి సంపూర్ణ వ్యక్తిత్వానికి దోహదపడతాయని చెప్పారు. స్టేట్ మోడర్న్ పెంటథలాన్ అసోసియేషన్ కార్యనిర్వాహక కార్యదర్శి కృష్ణ, అధ్యక్షులు ఉజ్వల్ వెలగపూడి మాట్లాడుతూ పది సంవత్సరాలుగా రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ పోటీలకు హాజరవుతూ క్రీడాకారులను ముందు తీసుకువెళ్తున్నామని చెప్పారు. తమ లక్ష్యం ఒకటేనని, అమరావతి నుంచి ఒలింపిక్స్ కు క్రీడాకారులను పంపించి భారతదేశ పతాకాన్ని ఎగురవేయాలని పది ఏళ్లుగా కష్టపడుతున్నామని చెప్పారు.
ఆంధ్రప్రదేశ్ ఈ స్పోర్ట్ని ఈ విధంగా ఎంకరేజ్ చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా అమరావతి మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు హ్యాపెనింగ్ ప్లేస్. త్వరలో అమరావతి మనకు సాకారం కాబోతుంది. ఆ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి సందర్భంలో చెప్తుంటారు, మనము ఒలింపిక్స్ గేమ్స్ మనము హోస్ట్ చేసే స్థాయికి ఎదగాలని. సో అందులో భాగంగా ఇటువంటి స్పోర్ట్స్ మన యువతలో కొంత ప్రోత్సహిస్తే ఖచ్చితంగా వీరు దేశ విదేశాల్లో తమ సత్తా చాటేదానికి అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ అమరావతిలో జరిగే ఒలింపిక్స్లో ఈ స్పోర్టు మన ప్రాతినిధ్యం, ఈ స్పోర్ట్లో మన ప్రాతినిధ్యం ఎక్కువగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఈ సందర్భంలో మనం రాష్ట్రం నలుమూల నుంచి ఈరోజు ఇక్కడికి యువత రావడం, ఈ స్పోర్ట్లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. అంతేకాకుండా సంపూర్ణ వ్యక్తిత్వానికి ఇటువంటి క్రీడలు దోహదపడతాయి. ముఖ్యంగా ఇందులో మనకు ఫైవ్ గేమ్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా హార్స్ రేస్, హార్స్ రైడింగ్ ఉంది. హార్స్ రైడింగ్ స్కిల్తో కూడిన గేమ్. అదేవిధంగా షూటింగ్ ఉంది, లేజర్ షూటింగ్ ఉంది, అది కూడా స్కిల్తో కూడిన గేమ్. తర్వాత క్రాస్ కంట్రీ రన్ ఉంది, అందులో కొంత మీకు ఫిజికల్ ఫిట్నెస్ అనేది దాంట్లో మనకు అవసరం. అదేవిధంగా స్విమ్మింగ్ అనేది కూడా ఫిజికల్ ఫిట్నెస్ అవసరం ఉన్న గేమ్. తర్వాత ఫెన్సింగ్, ఫెన్సింగ్ కూడా మళ్ళా ఒక కరేజెస్ ఉండాలి, కరేజ్ ఉండాలి, అదేవిధంగా స్కిల్ ఉండాలి. సో ఈ విధంగా ఈ ఫైవ్ గేమ్స్ ఏదైతే ఉన్నాయో, ఫైవ్ స్పోర్ట్స్ ఏదైతే ఉన్నాయో, ఈ combination of combo of these five sports ఒక మోడర్న్ పెంటథ్లాన్గా అవతరించి ఈరోజు ఒలింపిక్స్లో కూడా ఈ క్రీడ నడుస్తూ ఉంది. సో ఇందులో కాంబినేషన్ ఆఫ్ కరేజ్, ఫిట్నెస్, అదేవిధంగా స్కిల్, ఈ మూడు కూడా ఒక సంపూర్ణ వ్యక్తిత్వానికి దోహదపడతాయి. సో ఇటువంటి గేమ్స్లో యువత పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని రెండు వేల పదహైదు నుంచి నిర్వహిస్తున్న ఈ మోడర్న్ పెంటథ్లాన్ అసోసియేషన్ ఆఫ్ ఏపీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. నా పేరు కృష్ణ, మోడర్న్ పెంటాథ్లాన్ ఫౌండర్. ప్రస్తుతం ఆర్గనైజ్ సెక్రటరీగా చేస్తున్నాను. పది సంవత్సరాలుగా రాష్ట్ర స్థాయి పోటీలు, జాతీయ స్థాయి పోటీలు, అంతర్జాతీయ పోటీలకు పోటీలు నిర్వ హాజరవుతూ మన క్రీడాకారులు ముందుకు తీసుకెళ్తున్నాము. మా గోల్ ఒకటి, అమరావతి టు ఒలింపిక్స్. అమరావతి నుంచి మన మన భారతదేశ పతాకాన్ని ఒలింపిక్స్లో ఆవిష్కరించాలని చెప్పి మేము పది సంవత్సరాలుగా కష్టపడుతున్నాము. ఈ నైన్త్ ట్రయాథిల్, సెకండ్ టెట్రాథ్లాన్ ఈ ఈవెంట్లను ఈ రెండు రోజులుగా నిర్వహిస్తున్నాము. ఇది చాలా ఎండ్యూరెన్స్ గల ఈవెంటు, మల్టీ స్పోర్ట్స్ ఈవెంటు. నాలుగు స్పోర్ట్స్ మిళితమై ఉంటుంది. నాలుగు కూడా ఒలింపిక్స్లో ఉండే స్పోర్ట్స్ని మోడర్న్ పెంటాథ్లాన్ కింద జాయిన్ చేసి వంద సంవత్సరాల క్రితమే దీన్ని ఇంట్రడ్యూస్ చేసి అఫిషియల్గా లండన్ ఒలింపిక్స్ నుంచి మెడల్స్ బహుకరిస్తున్నారు. కాబట్టి మన క్రీడాకారులు కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి చాలామంది నగదు పురస్కారాలను అందుకున్నారు. అలాగే అలాగే గోవా జాతీయ క్రీడల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ని ముందు నిలపడానికి పథకాలు సాధించారు. జ నెక్స్ట్ జరగబోయే మేఘాలయ ఒలింపిక్ సారీ జాతీయ క్రీడల్లో కూడా మన క్రీడాకారులు ముందుండడానికి మేము కృషి చేస్తున్నాము. మేము ఖేలో ఇండియా సెంటర్ని ఈ సందర్భంగా అప్లికేషన్ పెట్టుకున్నాము. అది కానీ central government Khelo India centre కానీ వచ్చిందంటే మన క్రీడాకారులు ఇంకొంచెం నైపుణ్యాన్ని పెంచుకొని మంచి ప్రతిభను చూపడానికి దోహదపడుతుందని తెలుపుతున్నాను. Thank you, thank you one and all. నా పేరు Krishna, state modern pentathlon organise secretary.
Everyone, నా పేరు ఉజ్వల్ వెలగపూడి, President of Modern Pentathlon Association in Andhra Pradesh. మన కృష్ణయ్య గారు చెప్పినట్టు నెక్స్ట్ నేషనల్ గేమ్ గేమ్స్ మేఘాలయలో జరుగుతున్న నేషనల్ గేమ్స్కి మేము మన టీంని, స్ట్రాంగ్ టీంని తీసుకెళ్దామనే పట్టుదలతో కృషి చేస్తున్నాం. Thank you so much.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్.
విశాఖ పెట్టుబడుల సదస్సుకు సింగపూర్ మంత్రికి ఆహ్వానం. సింగపూర్ మంత్రి టాన్సీ లాంగ్తో ముఖ్యమంత్రి చంద్రబాబు బృందం భేటీ. దుర్గగుడిలో ప్రత్యేక పూజలు చేసిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ దంపతులు. రైతులకు యూరియా, ఇతర ఎరువుల కొరత రానివ్వద్దు. కృత్రిమ కొరత సృష్టించే వ్యాపారులపై కఠిన చర్యలు. కలెక్టర్లు, ఇరిగేషన్ శాఖ అధికారులతో సీఎస్కే విజయానంద్ టెలికాన్ఫరెన్స్. ఎదురుస్ట్ బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.